Hello hi friends, welcome to our channel. Karthika Deepam 2 today ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం ఫ్రెండ్స్. కార్తీక్ మనసులో సుమిత్రమ్మ గారికి క్యాన్సర్ అన్న నిజాన్ని తలుచుకుంటూ కుమిలిపోతుంటాడు. కార్తీక్ ఒంటరిగా కూర్చుని డాక్టర్ చెప్పిన చేదు నిజాన్ని గుర్తు చేసుకుంటాడు. సుమిత్ర గారికి లాస్ట్ స్టేజ్ క్యాన్సర్, తను ఎంతో కాలం బతకదు అన్న డాక్టర్ మాటలు, పాయసం తినిపిస్తూ సుమిత్ర అన్న మాటలు, తన మేనత్తకి గండం ఉందని తాతయ్య చెప్పిన విషయాలన్నీ తలుచుకుంటూ బాధతో కంటతడి పెట్టుకుంటాడు. ఇంతలోనే కార్తీక్ దగ్గరకు పాలు తీసుకువచ్చింది దీప. నువ్వెందుకు తీసుకొచ్చావు దీప? నేనే నీకు సేవలు చెయ్యాలంటాడు కార్తీక్. నువ్వు బాధలో ఉన్నప్పుడు నీకు సేవలు చేసే భాగ్యం నాకు కావాలని అనుకున్నాను, అందుకే నేనే తెచ్చానని దీప అంటుంది. నేను బాగానే ఉన్నాను దీప, నాకేం కాలేదని కార్తీక్ చెబుతాడు. అబద్ధం చెప్పకండి కార్తీక్ బాబు, హాస్పిటల్ నుంచి వచ్చినప్పటి నుంచి మీరు అదోలా కనిపిస్తున్నారు, దేని గురించో తీవ్రంగా ఆలోచిస్తూ బాధపడుతున్నారని దీప అనడంతో కార్తీక్ కంగారు పడతాడు. నీకు కూడా మా తాతయ్యలాగే చాదస్తం పెరుగుతోంది. హాస్పిటల్లో ఏం జరగలేదు, అంతా మామూలుగానే ఉందని చెప్పాను కదా అంటూ దీపపై చిన్నపాటి ఆగ్రహం వ్యక్తం చేస్తాడు. మరి రిపోర్ట్స్ గురించి తాతయ్య అడిగితే ఎందుకు తడబడుతున్నారు? తాతయ్య ఏదో అడిగితే మీరు ఇంకేదో సమాధానం చెబుతున్నారు. అమ్మ కనిపిస్తే చాలు మీ కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి, అది నేను గమనించాను అంటుంది దీప. దీనికి కార్తీక్ మాట్లాడుతూ, అదేం లేదు దీప, నువ్వు అనవసరంగా ఊహించుకోకు అని చెబుతాడు. నాన్న కూడా అదే అంటున్నారు. అమ్మ ఆరోగ్యానికి సంబంధించి డాక్టర్ గారు ఏదో ప్రాబ్లం ఉందని మీతో చెప్పారని ఆయన అనుమానపడుతున్నారు. హాస్పిటల్ నుంచి వచ్చాక మీరు అస్సలు సరిగ్గా మాట్లాడడం లేదు, నిజం చెప్పండని దీప కార్తీక్ని నిలదీస్తుంది. కార్తీక్ గట్టిగా కేకలు వేస్తూ, దీప ఆపుతావా? ఏమైనా ఉంటే నీకు చెప్పకుండా ఉంటానా? అనవసరంగా లేనిపోనివన్నీ మాట్లాడి నన్ను విసిగించకు, ఇక్కడి నుంచి వెళ్ళు అని గట్టిగా అరుస్తాడు. కార్తీక్ దీప మాట్లాడుతూ ఉండగా సరిగ్గా అప్పుడే శ్రీధర్ నుండి ఫోన్ రావడంతో కార్తీక్ బయటకు వస్తాడు. ఆఫీసులో జ్యోత్స్న చేసిన మోసానికి సంబంధించిన అకౌంట్స్ డేటా మాయం కావడంతో శ్రీధర్ తీవ్ర ఆందోళనలో ఉంటాడు. కార్తీక్, పెద్ద సమస్య వచ్చింది. ఆఫీసులో జ్యోత్స్న చేసిన మోసం తాలూకా అకౌంట్స్ ఫైల్స్ ఏవీ కనిపించడం లేదు. డేటా మొత్తం మిస్ అయిందని కార్తీక్కి చెబుతాడు శ్రీధర్.
కార్తీక్ షాక్ అవుతూ, ఏం మాట్లాడుతున్నారు? హార్డ్ కాపీ ఫైల్స్ అంటే ఎవరో తీశారనుకోవచ్చు, కానీ ల్యాప్టాప్లో ఉన్న డేటా ఎలా డిలీట్ అవుతుంది? అది ఇంపాసిబుల్ అని అంటాడు. నాకు తెలియదు కార్తీక్, ఇదంతా నీ నిర్లక్ష్యం వల్లే జరిగింది. ఆ డేటా ఎక్కడ ఉందో, ఎలా మిస్ అయ్యిందో వెంటనే కనుక్కోమంటూ శ్రీధర్ కార్తీక్పై సీరియస్ అవుతాడు. శ్రీధర్ ఫోన్ తర్వాత కార్తీక్ ఆలోచిస్తుండగా దీప వచ్చి ఏం జరిగిందని అడుగుతుంది. మాస్టారు ఏదో తప్పు చేశాడు దీప అని కార్తీక్ అంటుండగా అక్కడికి కాంచన వస్తుంది. ఏంటి కార్తీక్, మీ నాన్న మళ్ళీ ఆఫీస్కి వెళ్తున్నాడా? తన ప్రవర్తన ఏమీ బాలేదని అంటుంది. అవును అమ్మా, నాన్న CEO పోస్టుకి రిజైన్ చేస్తానని చెబుతున్నా తాతయ్య మాత్రం వినడం లేదు. ఆయనే నాన్నను బలవంతంగా ఆఫీస్కి పంపిస్తున్నారని తల్లికి చెబుతాడు కార్తీక్. అది మీ నాన్న మీద మా నాన్నకి ఉన్న నమ్మకం. శ్రీధర్ తప్పు చేయడని ఆయన బలంగా నమ్ముతారని కాంచన అంటుంది. మరి నాన్న మీద నీకు నమ్మకం లేదా అంటూ వెంటనే తల్లిని ప్రశ్నిస్తాడు కార్తీక్. కాంచన మౌనంగా ఉండటంతో, చూడమ్మా, కొన్ని బంధాలను మనం గుర్తించకపోయినా అవి మారవు. నాన్న నీకు భర్త, నాకు తండ్రి. ఆ బంధం ఎప్పటికీ అలాగే ఉంటుందని కార్తీక్ చెబుతాడు. బంధాలు మారకపోవచ్చు కార్తీక్, కానీ మనుషులు మారతారు. అందుకే నేను మారిపోయాను. నా మనసుకు పడని వాటిని, నన్ను బాధ పెట్టే వ్యక్తులను నేను దూరంగా పెడతాను. అది నీ నాన్న అయినా సరే అని శ్రీధర్ గురించి కాంచన కుండ బద్దలు కొట్టేస్తుంది. తల్లి కాంచన మాటలు విని కార్తీక్ సైలెంట్ అయిపోతాడు. ఒకవైపు సుమిత్రమ్మ అనారోగ్యం, మరోవైపు ఆఫీసులో మాయమైన ఫైల్స్, ఇంకోవైపు తల్లిదండ్రుల మధ్య దూరం. ఇలా కార్తీక్ చుట్టూ సమస్యలు ముసురుకుంటాయి. దీంతో అత్తకు క్యాన్సర్ అన్న విషయాన్ని ఆ ఇంటికన్నా ముందు ఈ ఇంట్లో చెప్పాలని అనుకుంటాడు కార్తీక్. బావ వ్యవహార శైలి తేడాగా ఉండడంతో దీపకి అనుమానం వస్తుంది. స్వప్న బట్టలు సర్దుతుండగా అనుకోకుండా కాశీ షర్ట్స్ కనిపిస్తున్నాయి. వాటిని చూడగానే కాశీతో ఉన్న పాత జ్ఞాపకాలు గుర్తొచ్చి ఆమె కన్నీళ్లు పెట్టుకుంటుంది. కానీ వెంటనే తనలో ఉన్న కోపం మళ్ళీ తన్నుకొస్తుంది. నన్ను మోసం చేసిన వాడి వస్తువులు నా కళ్ళ ముందు ఉండడానికి వీల్లేదని అరుస్తూ ఆ బట్టలను విసిరేస్తుంది. అప్పుడే అల్మారాలో కాశీ దాచి ఉంచిన కొన్ని ముఖ్యమైన ఫైల్స్, ఒక పెన్ డ్రైవ్ కింద పడతాయి. వాటిని తీసి చూసిన స్వప్న, ఇవి జ్యోత్స్న రెస్టారెంట్ అకౌంట్స్లా ఉన్నాయే, కాశీ వీటిని ఎందుకు దాచాడు అని అనుమానపడుతుంది. వెంటనే ఈ విషయం తన తండ్రి శ్రీధర్కు చెప్పాలని నిర్ణయించుకుంటుంది. కింద హాల్లో శ్రీధర్ హడావిడిగా రెడీ అవుతుంటాడు. అది చూసిన కావేరి ఆయన్ని నిలదీస్తుంది. ఏంటండి ఉదయాన్నే ఇంత హడావిడిగా ఎక్కడికి బయలుదేరారు? పోలీస్ స్టేషన్ కావేరి, నా అల్లుడిని కొన్ని విషయాలు అడగాలి. ఈ సమస్యలన్నీ ఎలా మొదలయ్యాయో వాడినే అడిగి తెలుసుకుంటాను అని శ్రీధర్ అంటాడు. సరిగ్గా అప్పుడే స్వప్న అక్కడకు వస్తుంది. నాన్న ఇదిగోండి, కాశీ బట్టల్లో ఈ ఫైల్స్, పెన్ డ్రైవ్ దొరికాయి. ఇవి ఆఫీస్కి సంబంధించినవి అనుకుంటానని చెబుతుంది. ఆ ఫైల్స్ చూడగానే శ్రీధర్ ముఖం పాలిపోతుంది. తను ఆఫీస్లో వెతుకుతున్న జ్యోత్స్న చేసిన మోసానికి సంబంధించిన ఆధారాలు ఇవేనని ఆయనకు అర్థమవుతుంది. శ్రీధర్ కంగారుగా స్వప్న త్వరగా వెళ్ళి నా ల్యాప్టాప్ తీసుకురా, ఇందులో ఏముందో ఇప్పుడే చూడాలని అనుకుంటాడు. శ్రీధర్ ఆ పెన్ డ్రైవ్ను ల్యాప్టాప్కి కనెక్ట్ చేసి చూడగా అందులో జ్యోత్స్న అకౌంట్స్లో చేసిన భారీ గోల్మాల్ స్పష్టంగా కనిపిస్తుంది. ఆ డేటా చూసి శ్రీధర్ చేతులు వణుకుతాయి. ఒకవేళ ఈ నిజం శివనారాయణ, కార్తీక్కి తెలిస్తే పరిస్థితి ఏంటని ఆయన బాధపడతాడు. స్వప్న తెచ్చిన పెన్ డ్రైవ్ను ల్యాప్టాప్లో చూసిన తర్వాత శ్రీధర్ గుండె ఆగిపోయినంత పని అవుతుంది. అందులో ఉన్న డేటా చూసి ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. అర్థమైపోయింది, అంతా అర్థమైపోయింది. సిస్టంలో డిలీట్ చేసిన ఫైల్స్ అన్నిటినీ ఈ పెన్ డ్రైవ్లో కాశీ దాచిపెట్టాడని శ్రీధర్ భావిస్తాడు. అసలు ఏముంది నాన్న అందులో, మీరు ఎందుకు అంతలా కంగారు పడుతున్నారని స్వప్న ప్రశ్నిస్తుంది. జ్యోత్స్న రెస్టారెంట్కి సీఈఓగా ఉన్నప్పుడు చేసిన భారీ ఫ్రాడ్ ఇదంతా. ఆ అకౌంట్స్లో జరిగిన గోల్మాల్ మొత్తాన్ని బయటకు తీసి నేను ఒక ఫైల్ రెడీ చేశాను. ఈ విషయం నాకు కాశీకి మాత్రమే తెలుసు. కార్తిక్కి కూడా ఈ విషయం ముందే చెప్పాను. కానీ ఆ సాక్ష్యాలు బయట పెట్టేలోపే నేను ఫుడ్ కల్తీ కేసులో ఇరుక్కుని అరెస్ట్ అయ్యానని చెబుతాడు శ్రీధర్. జ్యోత్స్న తప్పు చేసిందన్న సాక్ష్యాలు ఏవీ దొరకకుండా కాశీ వాటన్నిటినీ తన దగ్గరే పెట్టుకున్నాడు. ఇప్పుడు అర్థమవుతుంది, అసలు ముద్దాయి వైరా కాదు జ్యోత్స్న అని శ్రీధర్ పసిగడతాడు.
నా అల్లుడు, నా మేనకోడలు కలిసి నన్ను ఇంతలా వంచించారా? వాళ్ళ తప్పులను కప్పిపుచ్చుకోవడానికి నన్ను బలి చేశారా అని శ్రీధర్ బాధపడతాడు. నిజం తెలిసిన శ్రీధర్ ఇక ఏమాత్రం ఆలస్యం చేయకూడదని నిర్ణయించుకుంటాడు. ఇంతకాలం నన్ను, కార్తీక్ని, ఈ కుటుంబాన్ని చీకట్లో ఉంచారు. ఈ సాక్ష్యాలు పట్టుకుని ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలో అక్కడికే వెళ్తాను. శివనారాయణ ముందే ఈ జ్యోత్స్న అసలు నిజస్వరూపాన్ని బయట పెడతానని శ్రీధర్ ఆయన ఇంటికి బయలుదేరతాడు. ఆవేశంగా పెన్డ్రైవ్ తీసుకుని తన మామగారు శివనారాయణ ఇంటికి బయలుదేరతాడు. స్కూల్కి వెళ్తూ శౌర్య తన తండ్రి కార్తీక్ దగ్గరకు వస్తుంది. నాన్న, నెక్స్ట్ వీక్ స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ ఉంది, నువ్వు తప్పకుండా రావాలని కార్తీక్ని కోరుతుంది శౌర్య. కార్తీక్ మాట్లాడుతూ, అప్పుడే ఎందుకు చెబుతున్నావు తల్లి, ఇంకా టైం ఉంది కదా అని అంటాడు. ముందు చెబితేనే కదా నువ్వు ప్రిపేర్డ్గా ఉంటావు, ఆ రోజంతా నా కోసమే కేటాయించాలని శౌర్య అడుగుతుంది. ముందు చెబితేనే ప్రిపేర్డ్గా ఉంటావు అన్న శౌర్య మాట వినగానే కార్తీక్కి ఒక్కసారిగా డాక్టర్ చెప్పిన సుమిత్రకి క్యాన్సర్ అన్న మాటలు గుర్తొచ్చి మనసు కలుక్కుమంటుంది. భవిష్యత్తులో రాబోయే పెద్ద తుఫాను గురించి వీళ్లకు ఎలా చెప్పాలి అని ఆవేదన చెందుతాడు. అదే సమయంలో దీప అందరికీ టిఫిన్ తీసుకువస్తుంది. మన సొంతింటిని వదిలేసి ఆ ఆస్తిపాస్తులన్నీ పోగొట్టుకుని రోడ్డున పడినప్పుడు నీకు ఎప్పుడైనా భయం వేసిందా అని దీపను అడుగుతాడు కార్తీక్. అదేం ప్రశ్న బావా, అంత పెద్ద ఇంట్లో మహారాణిలా బతికిన అత్తయ్య మావయ్య కట్టుబట్టలతో బయటకు వచ్చినప్పుడు ఆ పరిస్థితి చూసి ఏ ఆడపిల్లకైనా భయం వేయకుండా ఎలా ఉంటుంది? ప్రాణం పోయినంత పని అయింది అని దీప చెబుతుంది. నిజమే దీప, కొన్నిసార్లు జీవితం మనకి ఊహించని షాకులు ఇస్తుంది. ఆర్థిక సమస్యలు వచ్చినా, ఆరోగ్య సమస్యలు వచ్చినా అవి మనల్ని పరీక్షిస్తాయని కార్తీక్ అంటాడు. ఏంటి బావా ఈరోజు ఎలా మాట్లాడుతున్నారని కార్తీక్ని ప్రశ్నిస్తుంది దీప. లేదు దీప, నేను ఒకటి గమనించాను. ఆర్థిక సమస్యలు వస్తే అది మన ఓపిక సహనాన్ని పరీక్షిస్తుంది. కానీ ఆరోగ్య సమస్యలు వస్తే మాత్రం అది మన ధైర్యాన్ని, గుండె బలాన్ని పరీక్షిస్తుంది. మనిషి ఏ పరిస్థితి వచ్చినా తట్టుకుని నిలబడాలి. ముఖ్యంగా మన వాళ్ళ కోసం మనం గుండె నిబ్బరంతో ఉండాలని కుటుంబానికి చెబుతాడు కార్తీక్. కార్తీక్ మాటలలోని వేదన చూసి కాంచన దీపలకు అనుమానం బలపడుతుంది. అత్త మనకు దూరమైపోతుందేమో అన్న కార్తీక్ భయం చూసి వారు ఆందోళన చెందుతారు. బావా, మీరు ఏదో దాస్తున్నారు. మీరు నిజం చెప్పకపోతే నా కడుపులోని బిడ్డపై ఒట్టు అని అంటుంది దీప.
కార్తీక్ షాక్ అవుతూ, దీప ఏంటా మాటలు, అంత పెద్ద మాటలు ఎందుకు అని అడుగుతాడు. మరి నిజం చెప్పండి, అమ్మకు ఏమైందని దీప కార్తీక్ని అడుగుతుంది. అత్తకు చిన్న ఆరోగ్య సమస్య వచ్చింది దీప, కానీ పరిస్థితి కొంచెం సీరియస్గా ఉండడంతో హాస్పిటల్లో అడ్మిట్ చేయాలని డాక్టర్ చెప్పారని కార్తీక్ చెబుతాడు. చిన్న సమస్య అయితే అడ్మిట్ చేయడం ఎందుకు, మీరు ఇంకా అబద్ధం చెబుతున్నారని దీప కార్తీక్ని ప్రశ్నిస్తుంది. ఇంట్లో పరిస్థితులు బాలేవు కదా దీప, ఇప్పుడు అత్తకు ఆరోగ్యం బాలేదంటే ఎవరైనా తట్టుకుంటారా? అందుకే ముందే అందరికీ చెప్పి ఆ తర్వాత అత్తకి నిజం చెప్పాలి అనుకున్నాను. కార్తీక్ దీపకు నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తాడు. అందరూ కలిసి ఇంటికి వెళ్ళగానే అక్కడ ఎదురుచూస్తున్న శివనారాయణ ఒక్కసారిగా బాంబు పేలుస్తాడు. ఆయన చేతిలో దశరథ, సుమిత్రల మెడికల్ రిపోర్ట్స్ ఉంటాయి. శివనారాయణ సీరియస్ అవుతూ, కార్తీక్, దీప ఏంటిది? డాక్టర్ ఏం చెప్పారో నువ్వు చెబుతావా లేక నన్ను చెప్పమంటావా అంటూ గట్టిగా కార్తీక్పై అరుస్తాడు. సుమిత్రమ్మకు ఉన్న ప్రాణాంతక వ్యాధి గురించి ఇంట్లో తెలిసిపోయిందా? ఇంత పెద్ద నిజాన్ని నాతో దాచాలని ఎలా అనిపించిందిరా మీకు? ఈ రిపోర్ట్స్లో ఉన్నది నిజమేనా అని శివనారాయణ మండిపడతాడు. శివనారాయణ మాటలకు దీప, కాంచన బిత్తరపోతారు. సుమిత్రమ్మకు ఉన్న ప్రాణాంతక వ్యాధి గురించి ఇంట్లో అందరికీ తెలిసిపోయిందనే భయంతో కార్తీక్ తలదించుకుంటాడు. అక్కడితో ఈరోజు ఎపిసోడ్ ముగుస్తుంది.